Botsa Jhansi, sri Bharat TDP YCP నుంచి వైజాగ్ పార్లమెంట్ బరిలో ఉన్నారు. ప్రజలు ఎవరి వైపు నిలబడే అవకాశం ఉంది? ముఖ్యంగా ఎవరి శక్తి సామర్థ్యాల మీద విశాఖ ప్రజలు విశ్వాసం చూపించే అవకాశం ఉంది?
మీరు ఒకటి గమనించాలి సార్, ఈరోజు visakhapatnamలో sri bharat గారు అనేది ఎప్పటి నుంచో వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం కానీ telugu desam party కమిట్మెంట్ అయిన వ్యక్తులు, అలాగే ఎంతోమంది విద్యార్థులు తయారు చేసిన చరిత్ర కలిగిన కుటుంబం వాళ్ళది. మరి ఇటువైపు చూసుకుంటే బొత్స ఝాన్సీ గారు, మరి బొత్స గారి ఫ్యామిలీ కోసం మనం మాట్లాడాల్సిన ఈరోజు ఆ సందర్భం ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ ప్రాపర్గా అయితే వాళ్ళది visakhapatnamే కాదు, ఇప్పుడు ఆవిడ గొప్పలు చెప్పుకుంటుంది పుట్టినీళ్ళు మెట్టినీళ్ళు అని. నేను అడుగుతున్నా ఈరోజు బొత్స ఝాన్సీ గారిని కానీ బొత్స సత్యనారాయణ గారిని కానీ, ఈరోజు మీరు విజయనగరం వదిలేసి visakhapatnam రావాల్సిన అవసరం ఏంటి అంటే విజయనగరంలో మీకు ఓటేరని భయపడిపోయి ఈరోజు visakhapatnam వచ్చారో మాకైతే అర్థం కావట్లా. ఈరోజు visakhapatnam ప్రజలు మాత్రం చాలా స్వచ్ఛందంగా ఉన్నారు. ఈరోజు sri bharat అయితేనే చదువుకున్న వ్యక్తి, భరత్ గారు అయితేనే visakhapatnamని మళ్ళీ సస్యశ్యామలమైన రాష్ట్రం కింద తయారు చేస్తారని, ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తారని చెప్పి visakhapatnam ఆలోచనలో ప్రజలైతే ఉన్నారు. అలాగే భరత్ గారు కూడా ప్రజలతో మమేకమై ఉన్నారు. ప్రజలకి ఏంటి సమస్య, ఈ visakhapatnamకి ఏంటి వాంటెడ్, లేకపోతే ఈ visakhapatnamని అభివృద్ధి పటంలో ఏ విధంగా చూపించాలని చెప్పి భరత్ గారు కూడా చాలా కంకణం కట్టుకుని ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత ముఖ్యమో ఈ visakhapatnamకి భరత్ గారు అయితేనే కరెక్ట్ అని చెప్పేసి ఆలోచనలో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.